జయ రామకృష్ణ. ఈరోజు ఖమ్మంలో మున్నేరు వరదకి బాధితులైన నిరాశ్రులైన పేద ప్రజలందరికీ కూడా మరి వారికి అవసరమైన గ్రాసరీ కిట్, అదేవిధంగా వారికి పడుకోవడానికి చాప, దిండ్లు, దుప్పట్లు, వాటి కవర్లు అన్నిటి కూడా ఈరోజు ఒక 500 కుటుంబాలకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ యొక్క పంపిణీకి అభయ ఫౌండేషన్ హైదరాబాద్, అదేవిధంగా సీడ్ సంస్థ, అమెరికాకు సంబంధించిన సీడ్ సంస్థ ఆర్థిక సహకారం అందించడం జరిగింది. వారికి, వారి సభ్యులకి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ త్రిమూర్తుల యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ, మరి కనీ విని ఎరిగిన విధంగా మనకి ఖమ్మంలో ఈ వరదలు రావడం చాలా దురదృష్టకరం. ఈ వరదలు లాంటివి వచ్చినప్పుడు పేద ప్రజల జీవితాలు అతలాకుతలం అయిపోతున్నాయి. ఉన్న సర్వస్వం కోల్పోయి రోడ్డు మీద రావడం, మరి వేరే విధంగా సహాయం చేయలేకపోయినా వారి కనీసంగా అవసరాల కోసం ఈ యొక్క మరి సరుకులు, వారు ఉండటానికి పడుకోవడానికి కావాల్సిన దిండు దుప్పట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సహకరించిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అలాగే Vivekananda institute human excellence establish చేసి ఇప్పుడు 13 సంవత్సరాలు నడుస్తుంది. ఇప్పుడు దాదాపు ఒక 15,000 మంది యువతి యువకులకి మరి అనేక వృత్తి విద్యల్లో మన నైపుణ్యం వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క యువతి యువకులు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, మంచి వ్యక్తిగా నిర్మాణం అయ్యే విధంగా ఒక వివేకానంద ఇన్స్టిట్యూట్ ఎక్సలెన్స్ ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క సదుపాయాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈరోజు మున్నేరు వరద బాధితులకు మరి అన్న వాసుదేవరావు ఆధ్వర్యంలో మరి కొన్ని అమెరికా సంస్థలు, కొన్ని సంస్థల ద్వారాగా మరి ఈరోజు పేద ప్రజలకి, వరదలో కొట్టకపోయిన వాళ్ళకి మరి కిట్ల రూపంలో సరుకులు, బియ్యం, చాప, దుప్పట్లు అందజేయడం జరిగింది. మరి అన్నగారు మొన్నగా 500 మందికి మరి కర్ణగిరి అయితేనే మోతీనగర్ ఆ ఏరియాలో కిట్లు ఇవ్వటం జరిగింది. ఈ రోజుగా అసలుకి పేదవాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళందరినీ గుర్తించి ఎవరెవరు కొట్టుకొని పోయిన వాళ్ళందరికీ వాళ్ళ పిలిచి కార్డు ఇవ్వడం జరిగింది. మేము 3 రోజుల నుంచి అది ప్రక్రియ మొదలుపెట్టి ఇవాళ అన్నగారి చేతుల మీదుగా కిట్లు పంపిణీ చేస్తాం జరిగింది. మరి అన్నగారికి మన వాసవి చిరు వ్యాపార సంఘం నుంచి వాసుదేవరావు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత పెద్ద కార్యక్రమం చేసినందుకు అన్నగారిని అభినందిస్తూ మరి రాబోయే రోజుల్లో పేదవాళ్ళని ఆదుకోవాలని మరి అనేక కుట్టు మిషన్లు కానివ్వండి, అనేక విషయాలలో సహాయం చేసుకుంటూ ముందుకెళ్తున్న అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు.
అటువంటి పరిస్థితిలో ఉడతాభక్తిగా తన వంతు కర్తవ్యంగా భావించి ఈ సేవా కార్యక్రమంలో భాగంగా నిత్యావసర వస్తువులు ఇచ్చే కార్యక్రమంలో భాగం పాల్పంచుకోవటం ఈ రకంగా చాలా తృప్తినిచ్చే కార్యక్రమం ఇది. కాబట్టి ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గ్లోబల్ లీడర్, విశ్వనాయకుడు, ఆయన పుట్టినరోజు ఏదో ఘనంగా ఘనకార్యాలు ఇయ్యి అయ్యి చేసే కంటే సేవ చేయండి అని చెప్పి 15 రోజులు 17 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు, 25వ తారీఖు దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి, ఈ 15 రోజులు సేవా కార్యక్రమాలు చేయాలని దేశవ్యాప్తంగా జరుగుతున్న సందర్భం. ముఖ్యంగా మన ఖమ్మం ప్రాంతంలో వరదలు వచ్చి ఇప్పటికీ కూడా సెటిల్ కానటువంటి పరిస్థితి. సరే, అన్ని రకాలుగా పార్టీ తరఫున మేము చేయగలిగినంత వరకు చేసి మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి, కేంద్రం అప్పటికప్పుడు కూడా అనేక రకాలుగా మరి సేవా బృందాలను పంపించిన నేపథ్యం మన కేంద్ర మంత్రులు పర్యటించారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇందులో రాజకీయాలకు తావు లేకుండా సహాయపడాలా. ఖమ్మం మున్నేరు మరి పొంగినటువంటి విధానం, ఖమ్మంలో లకారం చెరువు మొత్తం చాలా ఆల్మోస్ట్ ఆక్యుపై అయినటువంటి పరిస్థితి, మున్నేరులు కూడా చాలా అక్రమ కట్టడాలు అనేకంగా ఏ కారణాలు అయినప్పటికీ అనేక ఇబ్బందులు జరిగి మరి వరద బాధిత వ్యవహారంలో ఇంకా మరి అడ్డులు అదులు ఇలాంటి కంట్రోల్ చేస్తున్నప్పటికీ ఇంకా చాలా మందికి కూడా ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి 16,500 కొంతమందికి అంది, కొంతమంది రాలేదు, వాళ్ళకు కూడా రావాలి. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర సహాయం రావాలంటే ఉన్నది డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధులు ఖర్చు పెట్టి ఇంకా వాళ్ళు కూడా ఏదో ప్రపోజల్ పంపించారు. ఒక పద్ధతి ప్రకారం కేంద్రం కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు, ఆయన చాలా విశాల హృదయం, అమిత్ షా గారు, నడ్డా గారు, హెల్త్ మినిస్టర్ అందరూ కూడా ఈ ఖమ్మాన్ని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ విపత్కర పరిస్థితులు వచ్చినా ఆదుకునే పరిస్థితి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి.